శ్రీశైల దేవస్థానం భక్తుల సౌకర్యార్థం ప్రాణదాన ట్రస్ట్ కింద నిర్వహిస్తున్న వైద్యశాలకు వైద్య పరికరాలు విరాళంగా అందాయి. H E S infra private limited managing director I V R Krishnamraju ఆలయ ఈవో డి పెద్దిరాజుకు ఈ విరాళాన్ని అందజేశారు. వెంటిలేటర్, డిఫిబ్రిలేటర్, రెండు కార్డిక్ మానిటర్లు, రెండు బైపాస్ మిషన్లు అందజేశారు. వీటి విలువ పదహారు లక్షలకు పైగా ఉంటుందని దాత తెలిపారు. వీటి ద్వారా అత్యవసర పరిస్థితుల్లో గుండె సంబంధ పరీక్షలు చేయొచ్చని పెద్దిరాజు తెలిపారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో నిర్వహించిన కూచిపూడి నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. నృత్య సేవలో భాగంగా అబ్సిగూడకు చెందిన నాట్య మయూర కూచిపూడి డాన్స్ అకాడమీ విద్యార్థులు స్వామివారి సన్నిధిలో దశావతారం, మహిషాసుర మర్దిని, శరణంభవ, తరంగం తదితర ప్రదర్శనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాట్య గురువు సౌందర్యతో పాటు శిష్య బృందం పాల్గొన్నారు.